మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, balakrishnaని నేను తిట్టను, మీరే తిట్టండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి తన పార్టీ శ్రేణులకు, అదేవిధంగా తన పార్టీ నేతలకు, సీనియర్లకు కూడా దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే balakrishna అసెంబ్లీ కేంద్రంగా ఒక వివాదానికి కారణమయ్యారో, అది వివాదం అనే చెప్పుకోవాలి. ఎందుకు చెప్పుకోవాలంటే, ఆయన మాట్లాడే క్రమంలో ఎట్ the same time అటు బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్న కామినేనిని టార్గెట్ చేశారు, అదేవిధంగా జనసేన నుంచి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న కందుల దుర్గేష్ని టార్గెట్ చేశారు, అదేవిధంగా సభలో లేని chiranjeeviని కూడా ఆయన టార్గెట్ చేయడం జరిగింది. సో అందుకే ఈ ఇష్యూ ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఒక అస్త్రంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు balakrishna ఎపిసోడ్ని. ఎప్పుడైతే balakrishna ఇలా కామెంట్స్ చేశారో దాని మీద chiranjeevi కూడా సభలో లేని తన మీద తన గురించి తన ప్రస్తావన రావడం గురించి మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి గతంలో chiranjeeviని అవమానించారనేది మొన్నటి వరకు నడిచిన చర్చ. పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు తన అన్నను అవమానిస్తారా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు. అలా టార్గెట్ చేయడానికి కారణం ఏంటి, ప్రధాన కారణం అంటే chiranjeevi జగన్మోహన్ రెడ్డి దగ్గరకు ఒక టీముని తీసుకొని వెళ్ళారు ఆ రోజు ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యల మీద చర్చించేందుకు. వెళ్ళిన తర్వాత ఓకే, ఆయన ఎలా మాట్లాడారు, ఎలా తీసుకున్నారు, స్వాగతం చెప్పారా లేదా, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ వచ్చాయి. అవన్నీ మనం పక్కన పెడితే ఒకే ఒక విజువల్, chiranjeevi చెయ్యెత్తి మొక్కుతూ జగన్మోహన్ రెడ్డికి మాట్లాడిన మా మీద దయ చూపించండి అనేలాగా ఆయన మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోని వైఎస్ఆర్సీపీ నుంచి సోషల్ మీడియా నుంచి బయటికి రిలీజ్ చేశారు. అది ఇప్పటిదాకా దాని మీద సమాధానం లేదు వైఎస్ఆర్సీపీ నుంచి. ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా సరే అంత పెద్ద ఏదైతే సాలిడ్ పర్సనాలిటీ chiranjeevi, ఒక గాడ్ ఫాదర్ లాంటి వ్యక్తి ఇండస్ట్రీకి, ఆయనతోని రెండు చేతులు ఎత్తి జగన్మోహన్ రెడ్డి మొక్కించుకోవడం ఏంటి, దాని మీద మళ్ళీ ఆ విజువల్ని బయటకు వదలడం ఏంటి అన్న విమర్శ ప్రధానంగా వచ్చింది. ఆ విజువల్ చూసిన వాళ్ళు ఎవరైనా అదే అనుకుంటారు. కానీ ఈరోజు balakrishna ఎప్పుడైతే అసెంబ్లీ వేదికగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అందరినీ అవమానించాడు chiranjeeviతో సహా, గట్టిగా ఎవరు ఆయన క్వశ్చన్ చేయలేకపోయారు, నన్ను పిలిచిన నేను వెళ్లకుండా స్టెబుల్గా నిలబడ్డాను అని చెప్పే ప్రయత్నం చేసే క్రమంలో ఈరోజు chiranjeevi అనే ప్రస్తావన ఆయన తీసుకురావడం నిజంగానే వైరల్ అవుతూ ఉంది. అటు chiranjeevi అభిమానులకు కూడా ఇది ఒక ఆగ్రహం కల్పించే అంశంగా మారింది. ఇక్కడ మనం చూసినట్లయితే chiranjeevi కూడా సుదీర్ఘంగా ఒక లేఖ బయటికి బహిరంగ లేఖ విడుదల చేశారు. ఆయన విడుదల చేయడమే కాదు, అటు balakrishna కూడా నేను మాట్లాడడం వల్లే జగన్మోహన్ రెడ్డితో నీ వీరసింహారెడ్డి సినిమాకు కూడా అనుమతులు వచ్చాయి, అదేవిధంగా ఒక సానుకూల వాతావరణం వచ్చింది ఇండస్ట్రీకి సంబంధించి. ఆ రోజు balakrishna కూడా మేము కలుద్దామన్న ఆయన అందుబాటులో లేరు అని చెప్పేసి ఆయన కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ టోటల్ ఎపిసోడ్ని ఇంకా కాంట్రవర్సీ చేయడం ఇష్టం లేక పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు పూర్తిగా సైలెంట్ అయ్యారు. అయితే ఇక్కడ ఒకటి టీడీపీ సోషల్ మీడియా వేదికగా కూడా ఈ అంశం మీద కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. balakrishna కామెంట్లో దురుద్దేశాలు ఏవీ లేవని. నిజానికి balakrishna ఎప్పుడు బోల్డ్గా మాట్లాడతారు, ఆవేశంలో చాలా ఏదైతే ముక్సూటిగా మాట్లాడతారని ఆయన అభిమానులు చెప్పుకుంటూ ఉంటారు. ఆయన చాలాసార్లు యువతల వాళ్ళ మీద చేయి చేసుకునే పరిస్థితి కానీ, బోల్డ్గా మాట్లాడుతున్న విధానం కానీ, బట్ అవి సినిమాల్లో చెల్లుతాయి అలాంటి. కానీ వేరే పాలిటిక్స్లోకి వచ్చినప్పుడు కొంత సంయమనం పాటించాల్సి ఉంటుంది. balakrishna నిన్న అసందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు, అదే విషయాన్ని ఆయన కామినేనికి ఆఫ్ the record కూడా చెప్పొచ్చు. అదే విషయాన్ని ఆయన కందుల దుర్గేష్ మొన్న ఎలాగైతే మాట్లాడారో అలాగే మాట్లాడి ఉండొచ్చు. కానీ chiranjeeviని పేరు తెర మీద తీసుకురావడం, అసలు సందర్భం లేని సమయాన్ని చూసుకొని ఆయన అసందర్భంగా మాట్లాడతాం, ఇవన్నీ కూడా balakrishna యాంగిల్లో ఫ్యాన్స్ వైపుకి తప్పుగా అనిపించలేకపోవచ్చు కానీ బట్ అది మాట్లాడిన టైమింగ్ కానీ ఆ సందర్భాన్ని చూస్తే ఎవరికైనా అసలు balakrishna అన్నెసరీగా ఇప్పుడు ఎందుకు మాట్లాడారు అని మాత్రమే అనిపిస్తుంది. నిజాయితీగా మాట్లాడే వాళ్ళకి ఆ విజువల్ చూసిన, ఆయన మాట్లాడే విధానం చూసినట్లయితే. సరే, జరిగిపోయిన దాన్ని మనం మళ్ళీ వెనక్కి తీసుకురాలేం కాబట్టి అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఈరోజు chiranjeevi ఎప్పుడైతే రియాక్షన్ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తనను అవమానించలేదు, సాదరంగా ఆహ్వానించారు అని చెప్పేసి, ఇది ఒక అస్త్రంగా వైఎస్ఆర్సీపీ మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. మేము అవమానించకుండానే మమ్మల్ని ఆ రోజు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారు, chiranjeevi ఈరోజు మమ్మల్ని కాపాడారని రిలాక్స్ అవుతున్నారు వైఎస్ఆర్సీపీ నేతలు. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఈ ఇష్యూని ఎలాగైనా హిట్ చేయాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక రోజుతో ఈ ఇష్యూని వదిలిపెట్టట్లేదు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో చూసినట్లయితే chiranjeevi ని పట్టుకొని ఎవడాడు అని అడిగినట్టు ఒక టైటిల్ పెడతాం జరిగింది. అంతేకాదు ఆ పార్టీకి చెందిన సోషల్ మీడియాలో కూడా చాలా ఘోరంగా balakrishna టార్గెట్ చేస్తూ వస్తూ ఉన్నారు. అంటే జనసేన వర్సెస్ టీడీపీ అన్న వాతావరణం ఉంది, జనసేన టీడీపీ వర్సెస్ బీజేపీ అన్న వాతావరణం ఉంది అని ఒక పోర్ట్రైట్ చేసే ప్రయత్నం వైసీపీ వైపు నుంచి జరుగుతూ వస్తుంది. అయితే ఈ టోటల్ ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్కి మంచి మార్కులు పడతాయి, ఎందుకంటే ఆయన చాలా హుందాగా ఉన్నారు. ఎక్కడ ఈ ఇష్యూని తాను మాట్లాడి అనవసరంగా మరో కాంట్రవర్సీకి ఆయన అయితే సమయం ఇవ్వట్ల. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ ఇష్యూ ఒకటి తనకి ఈరోజు అవకాశంగా దొరికింది, balakrishna కామెంట్స్ అనేవి, దాన్ని తను అస్త్రంగా మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు లాస్ట్ 1.5 ఇయర్గా ఏ ఇష్యూ మీద కూడా వైఎస్ఆర్సీపీ నేతలు ఈ స్థాయిలో స్పందించట్లేదు, ఏ ఇష్యూ మీద కూడా ఈ స్థాయిలో బయటకు వచ్చి నిరసనలు తెలపట్లేదు, ఏ ఇష్యూ మీద కూడా ఈ స్థాయిలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొని రావట్లేదు. ఇక్కడ చూసినట్లయితే వైఎస్ఆర్సీపీలో ఈరోజు టాప్ టు బాటమ్ బొత్స సత్యనారాయణ యాక్చువల్గా నిజానికి ఇలాంటి ఇష్యూలు అసలు ఆయన ఇన్వాల్వ్ కారు, కాంట్రవర్సీలకు దూరంగా ఉంటారు. అలాంటి బొత్స సత్యనారాయణ కూడా ఈరోజు chiranjeevi ని వెనకేసుకొని వస్తూ ఉన్నారు, balakrishna టార్గెట్ చేస్తూ ఉన్నారు. అంటే టాప్ టు బాటమ్ వైఎస్ఆర్సీపీలో సీనియర్ నేతలుగా, మాజీ మంత్రులుగా, ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు మొదలుకొని ఈరోజు సోషల్ మీడియాని చూస్తున్న చోటా మోటా యువనేతల వరకు అందరూ కూడా ఈరోజు balakrishna టార్గెట్ చేస్తూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డిని సైకో అని సంబోధించినందుకు balakrishna టార్గెట్ చేస్తూ ఉన్నారు. గతంలో కూడా balakrishna ఇలాగే మాట్లాడారని, ఆయన డ్రింకర్ అని చాలా రకాలుగా టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా ఎక్కడా కూడా అనేక ఇష్యూల మీద మాట్లాడని, కనీసం పులివెందులో ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎందుకు ఓడిపోయింది, డిపాజిట్ కోల్పోయింది అనే దాని మీద వివరణ ఇవ్వని ఏదైతే చాలామంది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఈరోజు balakrishnaని మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయనే అవకాశం ఇచ్చారు, ఆయన ఆయుధం ఇచ్చారు వాళ్ళకి. సో మాట్లాడుతూ ఉన్న క్రమంలో ఈరోజు చూసినట్లయితే ఇక సోషల్ మీడియా వేదికగా balakrishnaని అంతే టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఎందుకు తన అన్నని balakrishna కౌంటర్ చేసినా పవన్ కళ్యాణ్ మాట్లాడలేకపోతా ఉన్నారు అనేది వైఎస్ఆర్సీపీ ప్రశ్న. సో ఆ యాంగిల్లో చూస్తే అటు పవన్ కళ్యాణ్ ఇటు balakrishnaని తిడుతూ ఉన్నారు. బట్ balakrishna మాత్రం ఇంకొంత పవన్ కళ్యాణ్ కంటే ఈరోజు ఇంకొంత సాఫ్ట్ కార్నర్ అవుతూ ఉన్నారు. చాలా సీరియస్గా వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేస్తూ ఉంది. కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ అంశం మీద స్పందించలేదు కనీసం ఈ స్థాయిలో. ఎందుకంటే తన chiranjeevi నిజంగా మనం చెప్పుకుంటూ ఉన్నదున్నట్టు chiranjeevi తన గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేశారనేది వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తా ఉన్నారు. గతంలో తాను chiranjeevi ని అవమానించాను ఎలాగైతే పోర్ట్రైట్ చేశారో టీడీపీ మీడియా కావచ్చు, అదేవిధంగా ఆయన ప్రత్యర్థులు కావచ్చు. ఆ తర్వాత దాన్ని ఎండార్స్ చేసే విధంగా పవన్ కళ్యాణ్ కూడా ఇదే అంశాన్ని ఎన్నికల ప్రచారంలో కూడా వాడారు, పార్టీ వేదికల మీద కూడా చాలాసార్లు వాడడం జరిగింది. అయితే అదంతా అబద్ధం, జగన్మోహన్ రెడ్డి అని సాదరంగానే ఆహ్వానించారు, నాకు గౌరవం ఇచ్చారు అని chiranjeevi చెప్పే ప్రయత్నం చేశారు. ఒకవేళ chiranjeevi కి ఆ రోజు తనను అవమానించారు అన్న విషయం బయటికి చెప్పుకోవడం ఇష్టం లేకపోయి ఉండొచ్చు. బట్ ఎవరైనా ఖండించాల్సింది ఏంటంటే chiranjeevi దండం పెట్టి మరీ అక్కడ జగన్మోహన్ రెడ్డిని అడిగిన తీరు, ఆయన రియాక్షన్ చూసిన వాళ్ళకి ఎవరికైనా సరే అది chiranjeevi ని అవమానించినట్టే అనుకున్నారు ఆ రోజున. బట్ నిజం ఏంటనేది ఈరోజు chiranjeevi తన్నోటితో చెప్పే ప్రయత్నం చేశారని అనుకోవచ్చు. అందులో నిజం ఎంత ఉందో కూడా ఆయనకే తెలియాలి. బట్ ఈ క్రమంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా కనీసం ఇంత ఇష్యూ జరిగింది, తనకి chiranjeevi క్రెడిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. At the same time Balakrishna కూడా ఒక సైకో అనే పదంతో తనను టార్గెట్ చేశారు. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ ఇష్యూ మీద స్పందించట్లా. కనీసం ఒక సోషల్ మీడియా వేదికగా, తాను ట్విట్టర్ వేదికగా ఒక చిన్న ట్వీట్ చేసినా జగన్మోహన్ రెడ్డి స్పందన ఏంటి అనేది పార్టీలో చివరి దాకా, పెద్దల నుంచి చివరి దాకా ఒక శ్రేణులు కూడా ఒక క్లారిటీ వచ్చి ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ ఇష్యూలో మాట్లాడట్లా. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ మాట్లాడకపోవడానికి కారణం ఏంటంటే balakrishnaకి ఆయన ఒక పెద్ద అభిమాని కావడమే అన్న చర్చ ఉంది. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి గతంలో balakrishna కొన్ని కమెంట్స్ చేసినప్పుడు ఏదైతే సినిమా ఫంక్షన్ వేదికగా జగన్మోహన్ రెడ్డి 1-2 సార్లు వాటిని హైలైట్ చేశారు. కానీ ఎక్కడ balakrishnaని అయితే విమర్శించే ప్రయత్నం చేయలే. ఇంకా గట్టిగా మాట్లాడితే balakrishna చాలా సందర్భాల్లో తనకు అవకాశం దొరికినప్పుడు తను ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఎన్నోసార్లు పార్టీ వేదికల మీద జగన్మోహన్ రెడ్డిని చాలాసార్లు ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. ఈవెన్ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అప్పుడు కానీ, అదే లోకేష్ పాదయాత్రను అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు కానీ, భువనేశ్వర్ మీద కమెంట్ చేసినప్పుడు కానీ, ఇలా balakrishna తనకు అవకాశం వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసేవాళ్ళు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంత సీరియస్గా balakrishnaని టార్గెట్ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఆయన balakrishna అభిమాని కావడమే అనేది వైఎస్ఆర్సీపీలోనే అంతర్గతంగా నడుస్తున్న చర్చ. నిజానికి ఈ విషయం మీద చాలాసార్లు balakrishna లాంటి వాళ్ళు కూడా స్పందించారు గతంలో, ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత స్పందించట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఒక యూత్ లీడర్గా ఉండే క్రమంలో తన తండ్రి ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయి ఉన్నారు, అప్పటికే పొలిటీషియన్గాను, ప్రతిపక్ష నేతగా, ముఖ్యమంత్రిగా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే స్టూడెంట్గా ఉండేవాళ్ళు. అప్పట్లో balakrishna సినిమాలకు ఒక సమరసింహారెడ్డి కావచ్చు, ఒక నరసింహనాయుడు కావచ్చు, ఇలాంటి వరుస పెట్టి రాయలసీమ బ్యాక్డ్రాప్లో రాయలసీమ వెనుకబాటుతనాన్ని హైలైట్ చేసేలాగా, రాయలసీమకి న్యాయం జరిగేలాగా అనేక సినిమాలు balakrishna ఒక మంచి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఒక సమరసింహారెడ్డి మూవీస్తో, ఆ ఒక నరసింహారెడ్డి లాంటి మూవీస్తోని చాలా సీరియస్గా ఆయన హైలైట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అనేక రకాలుగా balakrishna సినిమా మొన్న మొన్నటి వీరసింహారెడ్డి వరకు చూసుకున్న రాయలసీమ బ్యాక్డ్రాప్తో వచ్చిన సినిమాలే ఎక్కువ. ఇక్కడ మనం చూసుకుంటే balakrishnaకి అభిమానులు కూడా రాయలసీమ నుంచే చాలా ఎక్కువ మంది ఉన్నారు. రాయలసీమ వెనుకబడతనాన్ని ఆయన టచ్ చేసేవాళ్ళు, రాయలసీమలో అప్పట్లో ఉన్న ఫ్యాక్షన్ని ఆయన టచ్ చేసేవాళ్ళు తన సినిమాల ద్వారా. అందుకే రాయలసీమ అంటేనే balakrishnaని ఓన్ చేసుకుంటుంది. రాయలసీమలో balakrishna అంటేనే ఒక అభిమానం ఉంటుంది. చాలామంది, కొన్ని వందల మంది, వేల మంది అభిమానులు ఉన్నారు balakrishnaకి రాయలసీమలో. మనం చూసాం వీరసింహారెడ్డి షూటింగ్లో భాగంగా ఆయన కర్నూలు వెళ్తే ఏ స్థాయిలో అక్కడ ప్రజలు బ్రహ్మరథం పట్టారు అనేసి ఆయనకి.
ఆ తర్వాత అక్కడి నుంచి మనం చూస్తే అప్పట్లో స్టూడెంట్గా ఉన్న సమయంలో balakrishna కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద అభిమాని అని చెప్తూ ఉంటారు. అభిమాననే కాదు, అప్పట్లో ఆయన కట్టిన ఫ్లెక్సీలు సోషల్ మీడియాలో చూస్తే కొన్ని ఫొటోస్ కూడా ఉంటాయి మనకి. స్వయంగా జగన్మోహన్ రెడ్డి balakrishnaని కీర్తిస్తూ తను తాను పెద్ద అభిమానిగా చెప్పుకుంటూ ఆయన ఫ్లెక్సీలు వేసుకున్న సందర్భం ఉంటుంది. balakrishna సినిమాలకి ముందుగానే బెనిఫిట్ షోలకి టికెట్లు కొని మరీ ముందుగానే తన ఫ్రెండ్స్తో పాటు ఆయన సినిమాలు చూసేవారని కూడా చెప్తూ ఉంటారు. సో balakrishnaకి అతి పెద్ద అభిమాని జగన్మోహన్ రెడ్డి అనేది balakrishna జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి రాకముందు నుంచి ఈ చర్చ ఉంది, ఈ ప్రచారం కూడా ఉంది. ఎక్కడ కూడా ఈ ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి ఖండించలేదు, balakrishna దాన్ని ఎండార్స్ చేసే ప్రయత్నం కూడా చేయలేదు. అయితే ఇక్కడ ఎందుకంటే ఎవరైనా సరే, ఎందుకంటే రాయలసీమకి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. సో అలాంటి రాయలసీమని ఇప్పుడు balakrishna కూడా రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. అయితే ఎన్నోసార్లు రాయలసీమ వెనుకబడతానని హైలైట్ చేస్తేలాగా ఆయన సినిమాలు తీశారు. సో ఆయనకి ఫ్యాన్స్ ఉండడంలో, ఆయన అభిమానించడంలో తప్పేం లేదు. ఆయన సీఎం కొడుకైనా ఇంకొకరైనా ఆయన వ్యక్తిగత ఇష్టాయిష్టాలు అంటూ ఉంటాయి. ఆ క్రమంలోనే ఆయన balakrishnaని ఆయన అభిమానించారు. అందుకే జగన్మోహన్ రెడ్డి balakrishnaకు పెద్ద ఫ్యాన్ అని చెప్పుకుంటూ ఉంటారు. అందుకే అసెంబ్లీలో కూడా ఎన్నోసార్లు, ఎందుకంటే మొన్న 5 ఏళ్ల పీరియడ్లో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతోనే సీఎం అయ్యారు. వన్ సైడ్గా చంద్రబాబు నాయుడు తిట్టేవాళ్ళు, వన్ సైడ్గా పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళని హేళన చేసేవాళ్ళు, వన్ సైడెడ్గా భువనేశ్వర్ క్యారెక్టర్ అసాసినేషన్ కూడా జరిగింది, బ్రాహ్మణిని టార్గెట్ చేసేవాళ్ళు. పవన్ కళ్యాణ్ సినిమాలతో సహా ఆయన పెళ్ళిళ్ళ వ్యవహారాన్ని కూడా టార్గెట్ చేసేవాళ్ళు. కానీ అదే టైంలో హిందూపూర్ నుంచి సెకండ్ టైం ఎమ్మెల్యేగా బాలయ్య అసెంబ్లీలో ఉన్నారు. కానీ ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ వేదికగా balakrishnaను టార్గెట్ చేసే ప్రయత్నం చేయాల. ఎన్నోసార్లు వాళ్ళిద్దరూ ఫేస్ టు ఫేస్ ఎదురుపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి హౌస్లో. అయినా ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి balakrishnaను టార్గెట్ చేసేందుకు అంత ముందుకు రాలేదు. అంటే తనకి ఎక్కడో పాత రోజుల్లో ఉన్న ఇష్టాన్ని ఆయన balakrishna మీద చూపిస్తున్నారా అన్న చర్చ కూడా చాలాసార్లు జరుగుతూ వచ్చింది. ఒక సానుకూల వాతావరణం ఉండేది జగన్మోహన్ రెడ్డి balakrishnaను చూసే యాంగిల్లో. సో that ఇక్కడ మనం చూసినట్లయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి దీన్ని ఖండించే ప్రయత్నం చేస్తారో, గతంలో ఆయన balakrishnaకి అభిమాని అనే అంశాన్ని కూడా చాలామంది బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది సోషల్ మీడియా వేదికగా. ఒకవేళ ఈ అంశం కారణంగానే జగన్మోహన్ రెడ్డి ఈరోజు మౌనం వహించారా అన్న చర్చ కూడా జరుగుతోంది. బట్ సాక్షాత్తు థర్డ్ టైం ఎమ్మెల్యేగా ఉన్న balakrishna తన సైకో అని సంబోధించిన జగన్మోహన్ రెడ్డి దీని మీద రియాక్ట్ కాకపోవడం, దట్టు తన పార్టీ నేతలతోనే ఆయన తిట్టించే ప్రయత్నం చేయడం మాత్రం ఇది నిజంగానే వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా ఆశ్చర్యానికి గురి చేస్తోంది. మొత్తానికైతే మాత్రం ఈ అంశం మీద నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఇంతే స్టెబిలిటీగా ఉండే ప్రయత్నం చేస్తారా, లేకుంటే balakrishna విషయంలో తన యాటిట్యూడ్ మార్చుకుంటారా అన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.